పది ఎత్ ఇంటర్ అర్హతతో ప్రభుత్వ రంగ సంస్థలో మూడు సున్నా సున్నా సున్నాకు పైగా గ్రూప్ C మరియు గ్రూప్ D పోస్టుల భర్తీ. AIIMS CRE Notification రెండు వేల ఇరవై ఐదు. All India Institute of Medical Sciences A I I M S రెండు సున్నా రెండు ఐదులో ప్రభుత్వ ఉద్యోగాలను పొందాలనుకునే అభ్యర్థులకు అద్భుతమైన అవకాశాన్ని ప్రకటించింది. AIIMS మూడు సున్నా సున్నా సున్నాకు పైగా గ్రూప్ C మరియు గ్రూప్ D పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ను విడుదల చేసింది. అన్ని రాష్ట్రాల నుండి దరఖాస్తుదారులకు అందుబాటులో ఉంటుంది. మీరు మీ పదవ లేదా ఇంటర్మీడియట్ పన్నెండవ అర్హతను పూర్తి చేసి పద్దెనిమిది మరియు ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయస్సు గలవారైతే ఇది మీకు దరఖాస్తు చేసుకునే అవకాశం కావచ్చు. ఆంధ్రప్రదేశ్లోని AIIMS మంగళగిరి, తెలంగాణలోని AIIMS బీబీనగర్లో పోస్టులు అందుబాటులో ఉంటాయి. రిక్రూట్మెంట్ ప్రక్రియలో ఆన్లైన్ వ్రాత పరీక్ష ఉంటుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు స్కిల్ అసెస్మెంట్లు ఉంటాయి. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తు ముగింపు తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. వ్రాత పరీక్ష తేదీలు ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. AIIMS గ్రూప్ C మరియు గ్రూప్ D కేటగిరీల క్రింద junior office assistant, office assistant, attendant మరియు ఇతర అడ్మినిస్ట్రేటివ్ పదవులతో సహా పలు రకాల పోస్టులను అందిస్తోంది. అర్హత పొందాలంటే అభ్యర్థులు కనీసం పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ పన్నెండవ అర్హతను పూర్తి చేసి ఉండాలి. ప్రాథమిక విద్యార్హతలు ఉన్నవారికి తగిన అనేక రకాల పోస్టులు ఉన్నాయి. ఆన్లైన్ రాత పరీక్ష రాత పరీక్ష ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. Skill test interview shortlist చేయబడిన అభ్యర్థులు వ్రాత పరీక్షలో వారి పనితీరు ఆధారంగా స్కిల్ టెస్ట్ లేదా ఇంటర్వ్యూ కోసం ఆహ్వానించబడతారు. పత్ర ధృవీకరణ అభ్యర్థులు తుది ఎంపికకు ముందు ధృవీకరణ కోసం అవసరమైన అన్ని పత్రాలను అందించాలి. దరఖాస్తు రుసుము వర్గాన్ని బట్టి మారుతుంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు మూడు వేల రూపాయలు. ఎస్సీ సెంట్ అభ్యర్థులు రెండు వేల నాలుగు వందల రూపాయలు. పీడబ్ల్యూడి అభ్యర్థులు ఫీజు లేదు. అభ్యర్థులు తమ దరఖాస్తును సమర్పించేటప్పుడు ఆన్లైన్లో దరఖాస్తు రుసుమును చెల్లించాలి. వయోపరిమితి AIIMS ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయస్సు పద్దెనిమిది మరియు ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి.
అయితే రిజర్వ్డ్ కేటగిరీలకు చెందిన అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితిలో సడలింపులు ఉన్నాయి. ఎస్సీ సెంట్ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల సడలింపు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల సడలింపు. ఎంపికైన అభ్యర్థులు వారి సంబంధిత పాత్రల ఆధారంగా నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు నుండి డెబ్బై వేల రూపాయలు వరకు ట్రావెలింగ్ అలవెన్స్, టా, డిఎన్ఎస్ అలవెన్స్, దా మరియు ఇంటి అద్దె అలవెన్స్, హెచ్ఆర్ఏ వంటి అదనపు అలవెన్సులతో పాటు పోటీ వేతనాలను అందుకుంటారు. విద్యా ధృవీకరణ పత్రాలు, పదవ, ఇంటర్మీడియట్, డిగ్రీ మొదలైనవి. కుల ధృవీకరణ పత్రం వర్తిస్తే. ఏదైనా ఇతర సంబంధిత పత్రాలు. దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు తప్పనిసరిగా అధికారిక AIIMS వెబ్సైట్ను సందర్శించాలి మరియు ముగింపు తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు తమ దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలి. దరఖాస్తు చేయడానికి ముందు నోటిఫికేషన్లోని అన్ని వివరాలను మీరు సమీక్షించారని నిర్ధారించుకోండి. ముఖ్యమైన లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. AIIMS ద్వారా ఈ భారీ రిక్రూట్మెంట్ డ్రైవ్ను కోల్పోకండి. రెండు సున్నా రెండు ఐదులో ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందే అవకాశం కోసం ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి.